ఒక శక్తివంతమైన రాజు ఉండేవాడు. అతనికి ఒక్కగానొక్క ప్రియమైన కుమార్తె ఉండేది. ఆమె దయగలది, అందగత్తె, ప్రజలందరినీ తన మంచితనంతో గెలుచుకుంది. ఒకరోజు ఒక భయంకరమైన రాక్షసుడు నది నుండి బయలుదేరి వచ్చాడు. అది రాజ్యానికి అవసరమైన నీటిని అడ్డేశాడు. సైనికులు ఎంత ప్రయత్నించినా రాక్షసుని జయించలేకపోయారు. ప్రజలు దాహంతో బాధపడసాగారు. అప్పుడు రాక్షసుడు ఇలా అన్నాడు, రాజకుమార్తెను నాకు అప్పగిస్తేనే రాజ్యాన్ని వదిలి వెళ్తాను. రాజుగుండె ముక్కలయ్యింది. కాని రాజకుమార్తె ధైర్యంగా ఇలా అంది, నా త్యాగం వల్ల ప్రజలు రక్షించబడితే నేను సిద్ధమే. ఆ సమయానికే పొరుగుదేశం నుండి వచ్చిన యువరాజు కోటకు చేరుకున్నాడు. అతను రాక్షసుని గురించిన రాజు బాధ తెలుసుకున్నాడు. అతను రాజుకు ఇలా అన్నాడు, ఈ రాక్షసుడు నిజంగా చెడ్డవాడు కాదు, ఒక శాపగ్రస్తుడు. నేను మీ కుమార్తెతో కలిసి వెళ్ళి ఎదుర్కొంటాను. రాజకుమార్తె, యువరాజు ఇద్దరూ నది దగ్గరకు వెళ్లారు. రాక్షసుడు గర్జిస్తూ వారిని దాడి చేయడానికి సిద్ధమయ్యాడు. యువరాజు తన ఖడ్గాన్ని ఎత్తి రాజకుమార్తెను రక్షించాడు. అయితే రాజకుమార్తె కరుణతో రాక్షసుడిని చూసి స్నేహపూర్వకమైన మాటలు చెప్పి. కాని రాక్షసుడు పెద్దగా గర్జిస్తూ వారిపై దాడి చేయడానికి సిద్ధమయ్యాడు. భయపడకుండా ఆమె రాక్షసుడిని ధైర్యంగా ఖడ్గంతో ఎదుర్కొంది. రాక్షసుడు ఏడుస్తూ శాపం నుండి ఒక అందమైన రాజకుమారుడుగా మారిపోయాడు. రాజకుమార్తెకు కృతజ్ఞతలు చెప్పి అతడు అదృశ్యమైనాడు. రాజు సంతోషంతో ఆనందపడ్డాడు. ప్రజలు ఉత్సాహంగా సంబరాలు జరిపారు. కొద్ది కాలంలో రాజకుమార్తె యువరాజుని పెళ్లి చేసుకుని రాజ్యాన్ని కలిసి పాలించారు. శాంతి, ఆనందం రాజ్యమంతా వ్యాపించింది. ఈ కథ ద్వారా ధైర్యం, జ్ఞానం, దయ కలిసినప్పుడు ఎలాంటి శాపాన్నినా రాక్షసాన్నినా జయించవచ్చు.